శరణ పునయ్యప్ప పేటై చల్లి శరణ పునయ్యప్ప నిర్మల శాస్త్ర శరణ పునయ్యప్ప. కాళిఘటాటమమే శరణ పునయ్యప్ప అழுదా నదియే శరణ పునయ్యప్ప అழுదా స్నానమే శరణ పునయ్యప్ప. హరిమల కోటే శరణ పునయ్యప్ప కరిమల ఏత్రమే శరణ పునయ్యప్ప కరిమల గర్భస్వామి శరణ పునయ్యప్ప. పంబానదియే శరణ పునయ్యప్ప పంబై స్నానమే శరణ పునయ్యప్ప పంబా గణపతి శరణ పునయ్యప్ప. శబరి పీఠమే శరణ పునయ్యప్ప శబరిగిరి శరణ పునయ్యప్ప శ్రీరామ పాదమే శరణ పునయ్యప్ప. గంగావనమే శరణ పునయ్యప్ప శరగుతియాలియ శరణ పునయ్యప్ప గణపతి హోమమే శరణ పునయ్యప్ప. భస్మగుణమే శరణ పునయ్యప్ప అగ్నిగుండమే శరణ పునయ్యప్ప స్వామి సన్నిధానమే శరణ పునయ్యప్ప. స్వామి శరణ అయ్యం శరణ అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. రెండవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. నాలుగవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. ఏడవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పన్నెండవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదమూడవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదిహేనవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదహారవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదినెట్టామడి శరణ పునయ్యప్ప. శబరి మోక్ష ప్రదాయకుడే, చక్కని దేవుడే, సర్వమంగళదాయకుడే, మోహిని బాల మోహన రూప, హారతి గై హారతి గై శంకరాయ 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 మంగళం, శంకరి మనోహరాయ సర్వదాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, సర్దాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం, నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం. మంగళం వసువేంద్రాయ మహనీయ గుణాత్మనే శ్రీ శబరిగిరి నివాసాయ ధర్మశాస్త్రాయ మంగళం స్వామియే. కర్పూర పరిమళ సౌర ప్రియమే. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం శివప్రసాదమీర్థం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అశ్వత్థులేశ్వరం దేవం అశ్వశత్రువినాశనం అశ్వదిష్టఫలాధారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశం శతలకం కిరణైక విగ్రహం ఆర్తత్రాణఫలం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాగమేతభ్యో నిత్యం స్తోత్రం పఠేన్నర తస్య ప్రసన్నో భగవాన్ శాస్తావస్తి మానసే. శబరి పర్వతే పూజ్యం శాంతమాన సంస్థం భక్తౌకపాపహంతారం అయ్యప్పం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్తే తుభ్యం నమో నమః. అపరాధ సహస్రాణి సహస్రయోజన పర్యంతం క్షమాపూర్వక నమస్కారం హరిహర పుత్ర నమోస్తుతే. స్వామియే. అందరూ చెవులు పట్టుకోండి స్వామి, చెంపలు కూడా వేసుకోవాలి చెప్పినప్పుడు. స్వామి, జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ మేము తెలిసి తెలియక చేసిన సకల తప్పులను మన్నించి కరుణించి కాపాడవలే సత్యముకు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అవతరించిన ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్పన్ స్వామి. రాజాధిరాజాయ వర్య సాహినే నమో భయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వర వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నో శాస్త్రం ప్రచోదయాత్. పంబావాసాయ విద్మహే పందళరాజాయ ధీమహి తన్నో మణికంఠ ప్రచోదయాత్. శబరిగిరీశాయ విద్మహే ధర్మశాస్త్రాయ ధీమహి తన్నో అయ్యప్పన్ ప్రచోదయాత్. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శబరీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణస్తరే అనియా వాగ్దానానికి భోగజాల శ్రీ అయ్యప్ప స్వామి దివ్య పడిపూజాంతకాలే భగవాన్ దేవదేవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆదిమధ్యాంత్రి మహాదేవవాస పంచశిలవాస పరబ్రహ్మరూప అఖిలాండకోటి నాయక శ్రీ జ్యోతి శ్రీమణికంఠ స్వామి దివ్య పాదారవిందయో అనంతకోటి మంత్ర స్వామి సమర్పయామి. ప్రదక్షిణం ధ్యానకాంచ పాపాని జన్మాంతరాని చ తాని తాని ప్రణశ్యాంతే ప్రదక్షిణం పదే పదే. పాపహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం యా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్య కారుణ్యభావేన రక్ష రక్షో సురేశ్వర రక్ష రక్షో హరిహరాత్మజ రక్ష రక్షో శ్రీ మణికంఠ స్వామి అయ్యప్ప దివ్య పాదారవింద అనంతకోటి ఆత్మ నమస్కారం, ప్రార్థన నమస్కారం, ప్రదక్షిణ నమస్కారం, సాష్టాంగ నమస్కారం, అపరాధ నమస్కారం, క్షమాపణ నమస్కారం సమర్పయామి స్వామి. క్షమించే దేవుడే, సర్వాపదరక్షకుడే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తానాం సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం కృష్ణార్పణమస్తు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. ఈ వ్యక్తికి శరీరం సరిగ్గా సహకరించకపోయినా కానీ పదకొండు లక్షల డెబ్బై వేల రూపాయలు బషీరాబాద్ అయ్యప్ప స్వామి టెంపుల్కి మిమ్మల్ని అందరినీ అడిగి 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 ఇక్కడ కలెక్షన్ డబ్బులన్నీ కూడా అక్కడ తీసుకెళ్ళిస్తున్నాడు. ఆ ఆలయాన్ని శంకుస్థాపన చేసింది కేశవ గురుస్వామి. ఆలయ నిర్మాణం జరిగిపోయింది. ఏప్రిల్ నెలలో ప్రతిష్ఠ ఉంది. ఈ సంవత్సరం ఏదైనా బ్యాలెన్స్ వస్తే పద్దెనిమిది మెట్లు ఒకే శిలతో అక్కడ నిర్మాణం చేయడానికి ఆర్డర్ ఇచ్చాం. ఆ అది కూడా జరుగుతుంది. ఎవరైనా రూపాయి దగ్గర నుంచి ఎంతైనా సహకరించే వాళ్ళు ఆయన సహకరించండి. మనోహర్ అండి చేవెళ్ళ ప్రతి పూజలో వస్తాడు, వచ్చి కలెక్షన్ చేసుకుంటూ ఆ వచ్చే డబ్బులు సాయి గౌడ్ చైర్మన్ అక్కడ, నేను ఆలయాన్ని ఇచ్చినటువంటి దాత స్థలాన్ని ఒక ఎకరం మాకు ఒక ఐదు వందల గజాలు కావాలంటే ఒక ఎకరం నాలుగు గుంటాల భూమిని ఆయన ఇచ్చాడు ఆయన. ఇది సాయి గౌడు మొత్తం డబ్బులు అలాగే ఒప్పచెప్పేస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి దయచేసి ఎవరైనా సరే సహాయ సహకారాలు అందిస్తే ఆ ఆలయ నిర్మాణం మన గుడి, మన దేవుడు, మన స్వామి అనే నమ్మకంతో ఎవరైనా సరే ఆయనకి సహకరించేవండి, అక్కడికి వెళ్ళిపోతుంటుంది, మీ దగ్గరికి ఆయనే వస్తాడు. రైట్. అలాగే వచ్చే సంవత్సరం డేట్ అనేది డిసెంబర్లో చేయాలని నిర్ణయించుకున్నాం, కానీ డేట్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు. శబరియాత్ర చేసుకుని వచ్చిన తర్వాత రాజుగారితో డేట్లు ఫైనలైజ్ మేము చేసి ఆ తర్వాత మీ కార్యక్రమాలందరికీ ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అని ఏ ఎత్తులో చేయాలని నిర్ణయం చేసుకుంటాం. ఈలోగా అయ్యప్పలందరూ కూడా భిక్షను స్వీకరించండి. చక్కగా స్వామివారి ప్రసాదాన్ని కాదు, ప్రసాదం వేరు పదార్థం వేరు. పదార్థం అంటే హోటల్లో దొరికేది, అదే పదార్థాన్ని నైవేద్యం ఇస్తే ప్రసాదం అవుతుంది. ప్రసాదానికి పదార్థం తేడా ఏంటంటే అన్న కొడుకు కన్న కొడుకున్నంత తేడా ఉంది. పెట్టే విగ్రహానికి పుట్టే విగ్రహానికి తేడా, పెట్టుబడిలో ఉన్న అయ్యప్ప విగ్రహానికి శబరిమల ఉన్న అయ్యప్ప విగ్రహానికి తేడా ఉందో పదార్థానికి ప్రసాదానికి అంతే తేడా. ఆయన అయ్యప్పే, నేను అయ్యప్పే కదా. కాబట్టి అందరం కూడా చక్కగా అల్పాహారం భిక్ష ఎక్కడ ఉన్నా సరే చక్కగా స్వీకరిస్తూ స్వామివారి ప్రసాదంగా భావించి తినండి. మీకు పుణ్యం, పెట్టేవాడికి పుణ్యం, నాకు పుణ్యం చేసేవాడికి. స్వామి శరణమయ్యప్ప. అలాగే ఇరుముడి కార్యక్రమం ఉంది ఒక ఆరుగురికి, మిగతా చేశా కాబట్టి దయచేసి వస్తే తర్వాత నేను తింటా. ఇచ్చేయండి, మైక్ ఇచ్చేయండి. పెద్ద మనుషులు.
గజల్ సీనన్న మైక్ మీద ఇది. గజల్ సీనన్న
అవునన్నా, అవును,
మైక్ మైక్ మీద ఇది ఇక్కడ ఉన్నది చూడండి.
అవును అవునవును ఇవ్వండి.
మరి రండి రండి తీసుకోండి మైక్. ఇక్కడ ఇక్కడ ఆపోజిట్. దయచేసి స్వామి చరణం స్వామి చరణం. మాతా స్వాములు, భక్తులు, శివుని స్వాములు అన్ని బయట ఉన్నారు స్వామి. దయచేసి స్వామి బైక్కి పోయింది ఒక ఆయనది స్వామిది. దయచేసి ఎవరికైనా దొరికిన ఇవ్వాలి స్వామి. పేరు పేరు స్వామి అభిషేక్ స్వామిది బైక్కి పోగొట్టుకున్నారు. ఎవరికైనా దొరికిన యెడల ఇవ్వాలి స్వామి. దయచేసి భక్తులు, మాతలు, శివుని స్వాములకు బయట ఉన్నది స్వామి. స్వాములకు మాత్రమే ఇక్కడ స్వామి చరణం గమనించగలరు.
స్వామి ఫంక్షన్ హాల్లో కూడా ఏ ఫంక్షన్ హాల్ స్వామి? ప- పక్కన ఫంక్షన్ హాల్లో కూడా ఉన్నది స్వామి. వెనక పక్క ఫంక్షన్ హాల్లో కూడా సివిల్ స్వాములకు ఏర్పాటు చేయబడింది స్వామి శరణం. ఫంక్షన్ హాల్లో కూడా, ఫంక్షన్ హాల్లో కూడా ఏర్పాటు చేయబడింది స్వామి శరణం, గమనించగలరు. బిఆర్జి గార్డెన్ లో కూడా మరి భిక్ష ఏర్పాటు చేయబడింది సివిల్ స్వాములకు. మాత స్వాములు భక్తులు అందరూ కూడా బిఆర్జి గార్డెన్ లో కూడా తినొచ్చు స్వామి శరణం.
పాదాల వందనాలు అయ్యా. ప్లీజ్, ఇక్కడ సాములు అయిన తర్వాత ఈ పక్కకి వెళ్తున్నాను, పక్కన కాదు, ముంగట పక్కన పిఆర్జీ ఫంక్షన్ హాల్ ఉంది, పక్కనే శివస్వాములకు అక్కడ భోజనం ఏర్పాటు చేశారు. శివస్వాములు దయచేసి అక్కడ పోవాలని కోరుచున్నాం. ఏ ఏంటో వచ్చేది సాములు తీసుకురా ఫటాఫట్.
Hello hello hello.
ఏ ప్రోగ్రాం వాళ్ళకని మస్తు అన్నం ముంగాలి మరి. ఏ ప్రోగ్రాం వాళ్ళకని ఎక్కువ వాళ్ళకని ఉండొచ్చు, ముంగాలి ముందు నుండి ఒకరి మీద ఒకరు వాడాలి. ఇదిగో ఈ మూడుకే లెఫ్ట్ వాళ్ళే అందరికీ రైట్ లెఫ్ట్ రైట్ సైడ్ ఇక్కడే భోజనాలు. ఫంక్షన్ పోయిన వాళ్ళందరూ ఇక్కడ రావాలి. దయచేసి ఫంక్షన్ పోయిన వాళ్ళందరూ ఇక్కడే రావాలి. ఆరేపాలకి మనం తీసుకురా స్వామి.
ఫంక్షన్ హాల్ కాడికి ఎవరు పోకూడదు, దయచేసి. భోజనం ఇక్కడే ఉంది. ఫంక్షన్ హాల్ భోజనం అని చెప్పి ఇక్కడే పెట్టినాము. దయచేసి ఫంక్షన్ హాల్ కాడికి పోయిన వాళ్ళందరూ ఇక్కడికి రావాలి భోజనానికి. వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి రావాలి. దయచేసి భోజనం వెంటనే ఒకసారి రావాలి స్వామి, అందరూ ఇంట్లో రావాలి. ఆ, ఓకే, మీరు అన్ని అదే పెట్టుకోండి అందరికీ. ఫంక్షన్ హాల్ దగ్గర పోయిన వాళ్ళందరూ రావాలి, దయచేసి ఏమనుకోకండి. మిస్ అయ్యి మిస్ అయ్యింది, దయచేసి అందరూ రావాలి.